అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న story Chelimi versus challenge part three. Nikhita హరితల మధ్య తమ తమ వాదనలు నెగ్గించుకోవాలనే ఛాలెంజ్ వచ్చిన తర్వాత ఎవరి ఊళ్ళకి వారు చేరుకున్నారు. ఎంతో ఆనందంగా రీయూనియన్ కోసమని వెళ్ళిన కూతురు వచ్చిన దగ్గర నుండి ఏదో ఆలోచనలో ఉండటం గమనించిన ఆమె తండ్రి ఉమామహేశ్వరం కూతురితో ఇలా అంటున్నాడు. ఏరా తల్లి, ఫ్రెండ్స్ ఎవరూ కలవలేదా? లేక నీ క్లోజ్ ఫ్రెండు నిఖిత రాలేదా? ఎందుకని అలా ముభావంగా ఉన్నావు అని తండ్రి అడగటంతో ఆ ఊళ్ళో నిఖితని కలిసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య మాటామాటా పెరిగి వచ్చిన వాదన గురించి చెప్పింది. ఆ సందర్భంలో హరిత తన ఫ్రెండుతో చేసిన ఛాలెంజ్ గురించి కూడా చెప్పింది. అప్పుడు తండ్రి ఇలా అంటున్నాడు. చూడు తల్లి, చిన్నప్పటి నుండి నీకు కష్టమంటే ఏంటో తెలియకుండా పెంచాలనుకున్నాను. కాని ప్రతిసారి నువ్వుగా ఎదురెళ్ళి కష్టం విలువని తెలుసుకుంటూ పెరిగిన దానివి. అలాంటిది నీ ఫ్రెండు కష్టాల్ని భరించలేక కోపంలోనూ విసుగులోనూ ఉందనుకో, అందుకు నువ్వే తనకి హెల్ప్ చేసి ఉండాల్సింది. ఒక పంజే, వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ చెప్పు, మళ్ళీ కష్టం వాళ్ళ కంటికి కనబడకుండా నేను చేస్తాను. అంతేగాని ఈ ఉమామహేశ్వరం కూతురు ఒక సాధారణ పిల్లలా బయట చిన్న ఉద్యోగం చేసుకుని బతుకుతానంటే ఎలాగమ్మా? నా పేరు నీకక్కర్లేకపోవచ్చు, కాని నీ సేఫ్టీ నాకు కావాలి తల్లి అని తండ్రి అన్న మాటకి హరిత ఇలా బదులిస్తుంది.
చూడండప్పా, మీరే అన్నారు నేను కష్టం విలువ తెలుసుకుని పెరిగానని. మరి అలాంటిది అది పడుతున్న కష్టాన్ని నేనెందుకు చులకన చేస్తాను చెప్పండి. కానీ నిఖిత ఒక ఫాల్స్ థింకింగ్లో ఉంది. కేవలం డబ్బు లేకపోవడం ఒకటే తమకి ఆనందాల్ని దూరం చేస్తుందని. అయినా ఆనందానికి డబ్బుకి సంబంధం ఏముంది నాన్న? ఉన్నదానిలో సర్దుకోవడం తెలిస్తే అంతకన్నా సంతోషం ఏముంటుంది చెప్పండి. అదే దానికి చెప్పాలని ట్రై చేశాను, కానీ అది నా మాటకి ఒప్పుకోవట్లేదు. అందుకే దానిలాంటి జీవితాన్ని నేనెంతో సంతోషంగా గడిపి చూపిస్తానని చెప్పాను. ఇందులో తప్పేంటప్పా? ఇక వాళ్ళ అకౌంట్ నెంబర్ ఏంటని అడిగారు కదా మీరు. అలా డబ్బుతో మీరు వాళ్ళ ప్రాబ్లమ్స్ తీర్చేస్తే నేను ఓడిపోయినట్టే కదప్పా. మీ కూతుర్ని ఓడిపోమంటారా?
ఆ మాటతో తండ్రి ముందరకాళ్ళకి బంధన వేసింది. ఇక ఆ తరువాత ఉమామహేశ్వరం ఏమీ మాట్లాడలేదు. అందుకే కొద్ది రోజులు దూరంగా ఉంటానని చెప్పి తండ్రిని ఒప్పించి ఏమీ లేని సాధారణ అమ్మాయిలాగా హరిత ఇంట్లో నుంచి బయటకొచ్చి నిఖిత వాళ్ల ఊరికి చేరుకుంది. మరోవైపు ఉదయం లేచిన దగ్గర నుండి ఎటు చూసినా సమస్యలు కష్టాల్ని చూడ్డం అలవాటు పడ్డ నిఖితకి కనీసం హరితతో చేసిన ఛాలెంజ్ కూడా గుర్తులేదు. ఎప్పటిలాగానే నిరుత్సాహం, ఫ్రస్ట్రేషన్స్తో ఆమె రోజులు గడపసాగింది. సరిగ్గా అలా వారం గడిచిన తర్వాత ఒకరోజు హరిత నిఖితకి ఫోన్ చేసి ఇలా మాట్లాడుతుంది.
నిఖిత, నేనొకసారి కలవాలే. హరిత, నేను కొన్ని ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నానే, ఇప్పుడు అక్కడికి రావడం కుదరదేమోనే.
అని సంకోచిస్తూ చెప్పింది. అప్పుడు హరిత ఇలా బదులిస్తుంది.
లేదే, నేనిప్పుడు మీ ఊళ్ళోనే ఉన్నాను. అదే పాతపేటలో ఒక చిన్న రూమ్ అద్దెకు తీసుకుని ఉంటున్నాను.
అని చెప్పేసరికి నిఖిత షాక్ అయింది. వెంటనే ఇలా బదులిస్తూ,
ఏంటే ఏంటి నువ్వనేది? నువ్వు మా ఊరికొచ్చావా? ఇక్కడుంటున్నావా? నీకంత అవసరం ఏమొచ్చిందే? అన్నీ చెప్తాను. పాతపేట మూడో వీధిలో అట్ల మామగారింటికి రావే, మాట్లాడుకుందాం
అని చెప్పటంతో నిఖితకి మొన్న ఊర్లో తామిద్దరి మధ్య వచ్చిన పంతము, ఛాలెంజ్ అన్నీ ఇప్పుడు గుర్తుకొచ్చాయి. అందుకే ఇలా అనుకుంటుంది
నేనేదో ఫ్రస్ట్రేషన్లో అంటే ఇదేంటో సీరియస్గా తీసుకున్నట్టుంది
అని అనుకొని హరితని కలవటానికి తను చెప్పిన అడ్రస్కి వెళ్ళింది. అది ఒక చిన్న రేకుల షెడ్. అందులో ఉన్న సింగిల్ రూంలో ఉంటున్న హరిత దగ్గరికి నిఖిత వెళ్ళి ఇలా అంటుంది
హరిత, ఏంటి నువ్వు? నేనేదో కోపంలో అన్న మాటల్ని నువ్వింత సీరియస్గా తీసుకున్నావా? నువ్వేంటి, నీ రేంజ్ ఏంటి? నువ్వింత స్లమ్లో ఇంత ఇరుకైన ఇంట్లో ఉండడం ఏంటి? సరే, తప్పు నాదే ఒప్పుకుంటున్నాను. నువ్వు వెళ్ళిపోవే, ఇక్కడుండి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకు
అని అంది. అప్పుడు హరిత బదులిస్తుంది
పిచ్చిదానా, ఎందుకు ఎంత కంగారు పడుతున్నావు? నేను మా అప్పాకి చెప్పే వచ్చాను. అయినా లైఫ్ ఎప్పుడు ఏ టాస్క్ ఇస్తుందో మనకు తెలీదు. అందుకే అన్ని పరిస్థితుల్ని తెలుసుకునుంటే మంచిది. మా అప్ప ఈ విషయాలు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. మేబీ ఇది కూడా నా లైఫ్ ఇచ్చిన ఒక టెస్ట్ ఏమో. అయినా నేను నీకు మాటిచ్చాను, డబ్బుకి ఆనందానికి లింక్ లేదని. అది నీకు ప్రూవ్ చేసే వెళ్తాను. అందుకే అప్పటి వరకు నా మంత్లీ ఎక్స్పెన్సెస్ కోసం ఒక సూపర్ మార్కెట్లో సేల్స్ గర్ల్గా జాయిన్ అయ్యాను. అక్కడ వచ్చే ఐదు వేలు నా అవసరాలకి సరిపోతాయిలే
అని చెప్పేసరికి నిఖిత కళ్ళలో నీళ్లు తిరిగాయి. అందుకే ఇలా అంటుంది
హరిత, I'm really సారీనే. నువ్వు ఈ విషయాన్ని ఇంత సీరియస్గా తీసుకుంటావనుకోలేదు. నువ్వేంటి ఐదు వేల రూపాయల కోసం సేల్స్ గర్ల్గా పనిచేయడం ఏంటే? లేదే, తప్పంతా నాదే. వద్దే, పద మా ఇంటికి వెళ్ళిపోదాం.
అని చాలాసేపు బ్రతిమిలాడింది. కాని మొండిపిల్ల హరిత ససేమిరా ఒప్పుకోలేదు. ఆ విధంగా ఒక కోటీశ్వరుడి కూతురు ఒక సాధారణమైన అమ్మాయిలాగా బ్రతకటానికి కేవలం తన వాక్చాతుర్యాన్ని మాత్రమే అర్హతగా పెట్టుకుని ఒక చిన్న సేల్స్ గర్ల్ ఉద్యోగం సంపాదించుకుంది. ఇలా ఫ్రెండ్స్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా హరిత ఇంటి ఓనర్ అట్లమామ్మ అక్కడికొచ్చి ఒక చిన్న బాక్స్లో జిలేబీ తీసుకొచ్చి ఇలా అంటుంది
అమ్మాయి హరిత, ఏం చేస్తున్నావే? ఇదిగో నువ్వు తినటానికి జిలేబీ తీసుకొచ్చాను
అంటూ లోపలికొచ్చి నిఖితని చూసి ఆశ్చర్యంగా ఇలా అంటుంది
ఏమే హరిత, ఈ పిల్లెవరో మా ఊరి పిల్లలాగే ఉందే.
అని అడిగింది. అప్పుడు హరిత బదులిస్తూ
మీ ఊరి పిల్లలాగా ఉండవేంటి బామ్మా? మీ ఊరి పిల్లే, నా ఫ్రెండ్ నిఖిత. ఎలాగో ఇక్కడే ఉంటున్నాను కదా అని తనని రమ్మన్నాను.
మంచి పనిచేసావు. ఇదిగో అమ్మాయి, నీ పేరేంటి? ఎవరమ్మాయి వేంటి? ఏ పేట మీది?
అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగేసి అన్నింటికీ జవాబులు తెలిసేసుకొని వచ్చిన పని పూర్తయిపోవటంతో ఆ అట్ల మా అమ్మ ఇలా అంటుంది
సరేనే పిల్ల, మీరేదో మాటల్లో ఉన్నారు కాబోలు, నేను ఆనకొస్తానులే. ఇదిగో అమ్మాయి, నువ్వు కూడా నాలుగు జిలేబీలు పంటి కిందేసుకో, వత్తాను
అని చెప్పి అట్ల మా అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయాక హరిత ఇలా అంటుంది
నిజంగా చాలా మంచి మనిషే ఈ మామగారు. వచ్చి వారం కూడా అవలేదు, నన్ను తన ఇంటి మనిషిలాగా ప్రేమగా పలకరిస్తుంది. ఏవైనా డబ్బులేని చోటనే మనుషుల మధ్య ప్రేమ ఎక్కువగా కనిపిస్తుంది
అని అనేసరికి నిఖితకి తెలియకుండానే కోపమొచ్చింది. ఇక అలా కాసేపు ఆ ఫ్రెండ్స్ ఇద్దరూ మాట్లాడుకొని నిఖిత తన ఇంటికి వెళ్ళిపోయింది. అప్పుడు నిఖిత తల్లి ఇలా అంటుంది
ఏమే నిఖిత, ఇందాక నీకేదో పోస్ట్ వచ్చింది చూడు, ఆ బల్ల మీద పెట్టాను
అని తల్లి చెప్పటంతో నిఖిత ఆసక్తిగా వెళ్ళి ఆ వచ్చిన పోస్టు తెరిచి చూస్తే అది ఒక జాబ్ అపాయింట్మెంట్ లెటర్. అది చదవగానే నిఖితకి ఎగిరి గంతేసినంత ఆనందం వేసింది. గట్టిగా అరిచింది. అప్పుడు తల్లి ఇలా అంటుంది
అబ్బబ్బబ్బా, ఏం పిల్లవే ఇంత గట్టిగా అరిచావు, చెవులు గళ్ళుమంటున్నాయి.
అని అనేసరికి నిఖిత ఇలా బదులిస్తుంది
చెవులు పోయినా పర్వాలేదులేవే, తర్వాత మిషన్ పెట్టిస్తాను. ముందు ఈ గుడ్ న్యూస్ విను. నాకు పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది, నెలకి యాభై వేలు శాలరీ
అంటూ ఆనందంతో తల్లిని గట్టిగా హత్తుకుంది. అప్పుడు తల్లి ఇలా అంటుంది
పోనీలేవే, ఏ దేవుడు చల్లని చూపు మన మీద పడినట్టుంది. ఇక త్వరలో మన కష్టాలు అప్పులు అన్నీ తీరిపోతాయన్నమాట.
అని తల్లి అన్న మాట వినగానే నిఖితకి వెంటనే హరిత గుర్తొచ్చింది. ఈ గుడ్ న్యూస్ని ఆమెతో షేర్ చేసుకుంది నిఖిత. డబ్బుకి మనిషి సంతోషానికి సంబంధం లేదు, పాజిటివ్గా ఆలోచించే గుణం ఉంటే ఎక్కడైనా ఆనందంగా ఉండొచ్చు అని ప్రూవ్ చేయటానికి వచ్చిన హరిత వాదన ఓడిపోబోతుందా? నెలకి యాభై వేల జీతం అంది, వాళ్ళ కష్టాలన్నీ తీరిపోతే ఎన్నాళ్ళు నిఖిత నమ్మిన వాదనే గెలుస్తుందా? అసలు క్లోజ్ ఫ్రెండ్స్ మధ్య వచ్చిన ఈ నెగటివ్ పాజిటివ్ అనే ఛాలెంజ్లో చివరికి గెలిచేదెవరు, ఓడేదెవరు? ఈ వివరాల్ని మనం ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.